జయ శ్రీమన్నారాయణ. మనము ఈ మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను అధ్యయనం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. శ్రీకృష్ణుడు కేశి వ్యోమాసురులను సంవరించుట. ధ్యాన మంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. అక్రూరుడు రథమెక్కి బయలుదేరాడు. అంతటా తక్కిన వారికి కూడా సెలవిచ్చి కంసుడు అంతఃపురానికి వెళ్ళాడు. ఈలోగా కేశి అను రాక్షసుడు కంసుడు ప్రేరేపిస్తే వ్రేపల్లెకు అశ్వరూపంలో బయలుదేరాడు. అతని దిట్టమైన గిట్టల తాకిడికి భూమండలమంతా చలిస్తూ సర్పరాజైన ఆదిశేషుని పడగలకు భారాన్ని కలుగజేస్తున్నది. అతని భయంకరమైన సకిలింతల చేత భయపడి ఆకాశంలో దేవతలు ఒకరినొకరు అండగా చేసుకున్నారు. బిరుసై చలించుచున్న వెంట్రుకల సమూహం యొక్క వాయువు వలన మబ్బులు దేవతల విమానముల మీద కమ్ముకుంటున్నాయి. తెరవబడిన నోరు అనేడి బిలమునందలి పెద్దవైన దంతములు ప్రళయాగ్ని కీలల వలె ప్రకాశిస్తున్నాయి. తోక యమపాశంలాగా అతిశయిస్తుంది. ఇంద్రుణ్ణి వరుణుడిని గెలిచిన వాడు, శూరత్వానికి సముద్రం వంటి వాడైన కేశి అనే అసురుడు ఈ విధంగా గుర్రమై వాయువేగంతో వ్రేపల్లెకు వచ్చాడు. భీకర గుర్రపు రూపును పొంది వచ్చిన అసురుని యొక్క సకిలింతల భయం వలన భయంకరమైన ధ్వని వెలువడగా మందలోని గోవులు, ఆడవారు, మగవారు, పసిబిడ్డలు మొదలగు వారి హృదయాలు దద్దరిల్లాయి. వారంతా దీనంగా మొరలు పెట్టసాగారు. అప్పుడు దీనులైన మందలోని గొల్లలను గట్టిగా అదలించుట నా వంటి వీరుడైన వానికి న్యాయం కాదని కేశి ఆలోచిస్తూ ఆ మందలో రాక్షస సంహారకుడైన కృష్ణుడు ఎక్కడ ఉన్నాడా అని వెతుకుతున్నాడు. అతన్ని చూసిన కృష్ణుడు గొల్లలకు అడ్డం వచ్చి, ఓ రాక్షసుడా, ఇంకా పోలేవు అని మృగరాజుల యుద్ధమునకు పిలిచాడు. గుర్రపు రూపు ధరించిన రాక్షసుడు కఠినముగా భయంకరముగా సకిలిస్తూ ఆకాశాన్ని మృంగువాని వలెనే నోరు అంతా తెరిచి కరచుటకు రాగా కృష్ణుడు దానిని నేర్పుతో తప్పించుకున్నాడు. అంతటా వాడు కృష్ణుణ్ణి ఎగిరి ఒక తన్ను తన్నాలని ప్రయత్నించాడు. కృష్ణుడు దానిని కూడా తప్పించుకున్నాడు. వానిని యుద్ధంలో బాధింప తలచిన వాడై కన్నులు ఎరచేసుకుని తటాలున వాడు ఒకటే దెబ్బకు చచ్చేటట్లు వాడి నాలుగు కాళ్ళు చేర్చి పట్టుకొని గరుత్మంతుడు పిల్ల పామును పారవేసినట్లు నాలుగు వందల మూరల దూరంలో పడేశాడు కృష్ణుడు. అలా విసిరివేయగా ఆ రాక్షసుడు పడి లేచి జంకు లేకుండా ఉంకారం చేస్తూ కృష్ణుని మీదికి వచ్చాడు. అప్పుడు కృష్ణుడు ఐరావతం యొక్క తొండం వంటి తన పొడుగైన హస్తాన్ని కొండ గుహలోకి భయంకర సర్పాన్ని చొప్పించినట్టుగా వాని నోట్లోకి చొప్పించాడు. పరీక్షిత్ మహారాజా, కృష్ణుడు వజ్రాయుధం వలె కఠినమైన తన నిడుపాటి ఎడమ చేతిని వాని నోటిలోకి విలాసంగా చొప్పించాడు. వాని పండ్లన్నీ పొడి పొడి అయి రాలేటట్లు చేసి ఆ చేతిని వాని కడుపులోనికి చొప్పించి కడుపు ఉబ్బునట్లు ఆ చేతిని పెంచి గాలి లోపల నిండుకునేటట్లు చేశాడు.
గాలి బయటకు పోక కడుపులోనే నిండుకొనగా శరీరం చలువలు కమ్ముకుంది. కనుగ్రుడ్లు పైకి ఉబుకగా తన మాయారూపము చెడి తన్నుకుంటూ అరుస్తూ ఆ అశ్వాసురుడు నేలకూలాడు. ఓ రాజా, శ్రీకృష్ణుని యొక్క చేయి వాని కడుపులో పెరుగుతూ రాగా లోపల పెరిగిన ఆ చేతికి చోటు సరిపోనందున ఆ దేహం దోసపండులాగా పగిలి రెండుగా చీలిపోయింది. ఆ విధంగా శ్రీకృష్ణుడు లీలగా శూరత్వం చేత ఒళ్ళు తెలియనివాడు, మాంసభక్షకుడు, అధికమైన బలం కలవాడు, ఇంద్ర వరుణులను గెలిచినవాడు అయిన కేశి అనే రాక్షసుని సంవరించాడు. ఆ సమయంలో దేవతలు సంతోషించి పూలవాన కురిపించి శ్రీకృష్ణుని పొగిడారు. అటు పిమ్మట నారందుడు మన నారదుడు వచ్చి గోవిందుని సందర్శించి రహస్యంగిలా అన్నాడు. కృష్ణ, జగదీశ్వర, యోగీశ్వర, సర్వభూతములకు ఆధారమైన వాడా, పూర్ణస్వరూప ఈశ్వర, మహాత్మా, కట్టెలలో అగ్ని ఉన్న చందంగా అఖిల భూతములందు ఏకరూపుడవై ఉంటావు, సత్పురుషులందు దాగి ఉంటావు, సకల ప్రాణుల హృదయములనే గుహలలో గూఢంగా ఉండేవాడివి, సర్వసాక్షివి, నీకు సమానులు లేరు, మూల ప్రకృతితో కూడి సత్వరజస్తమో గుణాలను కల్పిస్తావు, వానిచే ఈ ప్రపంచాన్ని పుట్టించి రక్షించి నశింపచేస్తూ ఉంటావు. ప్రస్తుతము రాక్షస రాజులను సంవరించి భూభారమును తగ్గించడానికి నీవు అవతరించావు శ్రీకృష్ణ. ఈ విధంగా నారదుడు కృష్ణుని పొగుడుతూ ఉంటాడు. తర్వాత ఏమవుతుందన్నది తర్వాతి భాగంలో చూస్తాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.